जो సెకండ్ విడత పదమూడు పదమూడో తారీఖునే ఘాలతో కదా ఇరవై ఏడో తారీఖు నామినేషన్. ఊ ఫస్ట్ విడత తొమ్మిదో తారీఖు అయితే ఇరవై మూడు, ఈ వేతాని పదమూడో తారీఖు అయితే ఇరవై ఏడు కదా, చార్ దాడు ఏడు వన్ డిఫరెంట్. जो గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ తర్వాత phase one, phase two, phase three మార్చ కదా. जो అక్టోబర్ పదిహేడు నామినేషన్లు ఘాలతో ముప్పై ఒకటిన పోలింగ్. ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ అండ్ ఫేజ్ టూ ఏతాని ఇరవై ఒకటో తారీఖు నామినేషన్ ఘాలతో నాలుగున పోలింగ్ రచ. హను ఫేజ్ త్రీ ఇరవై ఐదున నామినేషన్ ఘాలతో ఆవజోగన్ నెక్స్ట్ నవంబర్ ఎనిమిదో తారీఖున పోలింగ్ రచ. जो జెడ్పీటీసీ ఎంపీటీసీ పోలింగ్ వేజే రాంగా ఇందే సేర్ రిజల్ట్ కన్నా వచ్చకరంకతో సర్పంచ్ కుకతో పర్బాతి సాంతునే జరగకెల जो ఉందాడ రిజల్ట్ మాలమే దావచ్చ, సర్పంచ్ ఉందాడ రిజల్ట్ మాలమే దావచ్చ. కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ కుకతో ఈ first first phase second phase అన్న మొదటి విడత రెండో విడత ఎస్ఏ వేతాని భళ నవంబర్ పదకొండో తారీఖు కన్నా నవంబర్ పదకొండో తారీఖు ఈ ఎన్నికల అవి గాలేజుకొని జెడ్పీటీసీలు కతరాచ ఎంపీటీసీలు కతరాచ ఎస్ఏ వేతాని నవంబర్ పదకొండో తారీఖు ఏ రిజల్ట్ ఆయవాల్స.